We came to the Black Dog Park in Slough. Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం and welcome to our channel. This video is all about fall. Fall season UK లో చాలా బాగుంటుంది. అండ్ ఇది నేను నవంబర్లో రికార్డ్ చేశాను. మేము స్లోలో ఉన్న ఒక పార్క్ అయితే వెళ్ళాము ఫాల్ షూట్ చేసుకుందామని, అదే ఈ వీడియో. అండ్ మేము వెళ్ళిన రోజే అక్కడ చాలామంది అయితే గ్యాదర్ అయి ఉన్నారు. అండ్ ఆ గ్యాదర్ అయిన వాళ్ళందరూ హస్కీస్ని తీసుకొని అదే స్పాట్కి వచ్చారు. మేబీ అదొక టైప్ ఆఫ్ మీటింగ్ అనుకుంటా. అండ్ ఆ పార్క్ మొత్తంలో కూడా చాలా డాగ్ బ్రీడ్స్ అయితే కనిపిస్తాయి. అండ్ ఇక్కడ UK లో మోస్ట్లీ అన్ని పార్క్స్లో లేక్ అయితే ఉంటుంది. ఈ పార్క్ స్పెషాలిటీ కూడా లేక్ అనమాట, బ్లాక్ పార్క్ లేక్ ఇది. అండ్ ఈ పార్క్ ఏరియా వచ్చేసి 500 ఏకర్స్. అసలు మనం ఎంత నడిచినా ఇంకా నడవడానికి ఉంటుంది. అండ్ ఆ 500 ఏకర్స్ మొత్తం కూడా ట్రీస్, వాటర్, లేక్ ఇవే ఉంటాయి. మనం చాలా హ్యాపీగా వాక్ చేసుకోవచ్చు. ఆ సన్ను చూసి బాగా ఎండగా ఉంది అనుకునేరు, అస్సలు లేదు ఎండగా, చాలా చలేసింది మాకు.
In Slough. See the view, enjoy the view. భలే బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇప్పుడు Fall season UK లో, సూపర్ ఉంది. కొన్ని పిక్చర్స్ తీసుకుందాము ఫాల్ షూట్ లాగా అని కూడా వచ్చాము.
వచ్చాం, బట్ స్టిల్ చలేస్తుంది. సో అందుకే ఇవి.
మాకు అసలు ఇంట్లో నాలుగు గోడల మధ్య ఉండడం అస్సలకే నచ్చదు. సో ఏదో ఒక ప్లేస్, ఇలాంటి పార్క్ కానీ లేదంటే దగ్గరలో ఏ చిన్న ప్లేస్ ఉన్నా చూసుకొని వెళ్ళడానికైతే ట్రై చేస్తాము. మనం పీస్ ఆఫ్ మైండ్ కోసం ట్రావెల్ చేయాలి, ట్రిప్స్ వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటాం కదా. అండ్ అందరికీ అట్లా ఛాన్స్ ఉండదు, కొన్నిసార్లు కుదరదు, ఇట్లా చాలా సిచ్యువేషన్స్ ఉంటాయి. అలా కుదరినప్పుడు ఇట్లాంటి ప్లేసెస్లో కూడా మనకి ఈజీగా పీస్ ఆఫ్ మైండ్ దొరికిద్ది. ఏ ఇంట్లో పీస్ ఆఫ్ మైండ్ ఉండదా అని మీరు అనుకోవచ్చు, కానీ ఇంట్లో ఉంటే 24/7 మన మైండ్లో ఏదో ఒక థాట్ అయితే రన్ అయిద్ది. ఏం వండుకోవాలి, నెక్స్ట్ ఏం తినాలి, నైట్ ఏం వండుకోవాలి, రేపేం చేయాలి, లేదా బట్టలు ఉతకాలి, గిన్నెలు తోమాలి, ఇట్లాంటి థాట్స్ అన్నీ మైండ్లోకి వస్తూ ఉంటాయి. కానీ వన్స్ ఆ ఇల్లు దాటి బయటికి వస్తే అసలు మన మైండ్లో థాట్స్ అన్నీ పోతాయి, చాలా పీస్ఫుల్గా కామ్గా అనిపిస్తుంది. అండ్ మోస్ట్లీ ఇట్లాంటి నేచర్ ప్లేసెస్కి వచ్చామంటే ఇంకా మనం కూర్చొని ప్రశాంతంగా ఎంతసేపైనా టైం స్పెండ్ చేయొచ్చు. అండ్ అప్పుడు మన మైండ్లో ఎలాంటి థాట్స్ వస్తాయంటే, ఆ స్కై ఎందుకు అలా ఉంది, ఈ వాటర్ ఎందుకు ఇలా ఉంది, ఆ చెట్టు ఎందుకు అలా ఉంది, అలాంటివి అనిపిస్తాయి అన్నమాట. అంటే షార్ట్కట్లో చెప్పాలంటే ఒక మనిషి ఏం ఆలోచించాలో అదే ఆలోచిస్తాం మనం బయటకు వచ్చినప్పుడు. అండ్ ఇక్కడ వాటర్ సౌండ్ వినండి ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందో. అండ్ అట్లా బీచ్లో వాటర్ సౌండ్ కానీ, ఇట్లా లేక్, చిన్న చిన్న వాటర్ ఫాల్స్ నుండి వచ్చే సౌండ్ చాలా సూదింగ్గా అనిపిస్తుంది కదా.
అట్లేరా కొంచెం మీ ఇద్దరే హౌండ్స్లా ఉన్నారు.
అండ్ ఇప్పుడు వీడియోలో చూడండి, మీకు ఒక 2 డాగ్స్ కనిపిస్తాయి. ఎంత పెద్దగా ఉన్నాయంటే నేను ఇప్పటిదాకా చూసిన డాగ్స్లో అవే చాలా పెద్దవి, హౌండ్స్లా ఉన్నాయి చెప్పాలంటే. లైక్ ఒక పోలార్ బేర్ ఆ సైజులో ఉన్నాయి.
Very nice dogs. బాగుంది.
నానా నాకు అది కావాలి, అలాంటిదొకటి కావాలి.
ఒకటి అది చూసా, ఒకటి ఎంత ఉందో,
అదొక్కటే మనం ముగ్గురం తినే తిండి తింటది.
రెండు గొర్రెలు ఉన్నట్టున్నాయి.
నిజంగా అనుకుంటాం కానీ వాటిని పెంచడం, గ్రూమ్ చేయడం, లేదా వాటికి వాకింగ్ చేయించడం అంతా చాలా పెద్ద టాస్క్. అండ్ అవి రెండు ఉన్నాయి, అసలు వాళ్ళు ఎలా పెంచుతున్నారని అనుకున్నాం మేము. అండ్ ఇక్కడ వీడియోలో చూడండి, మా ముందు వెళ్తున్న బాబు కింద పడిపోయాడు. అయితే వాళ్ళ పేరెంట్స్ వెంటనే లేపి కూర్చోబెట్టారు అంతే, ఇంకేం మాట్లాడలేదు. అండ్ ఆ బాబుని బాగానే ఉన్నావా, ఓకేనా అని అడుగుతున్నారు. అండ్ మనలో మన మాట, అదే ఒకవేళ ఇండియాలో జరుగుంటే పేరెంట్స్ ఎట్లా రియాక్ట్ అవుతారో కదా. లైక్ వాడి పడిపోయిన తర్వాత కూడా లేపి వాడిని తన్ని రెండు చాలా గట్టిగా అరుస్తారు. అండ్ ఆ సైకిల్ లాగేసుకుంటారు, ఇంకెప్పుడు ఎక్కనివ్వరు, అట్లా చేస్తారు చాలామంది. ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే, like no one is wrong ఇక్కడ, కానీ they are two different parenting styles. And మన జనరేషన్ రెండు డిఫరెంట్ స్టైల్స్ని చూసాము. లైక్ కైండ్గా ఉండడం, not traumatising kids అట్లా చూసాము. అండ్ ఆల్సో ఇంకా అట్లా అరుస్తూ అట్లా చేసే వాళ్ళని కూడా చూసాము. And slowly people are changing. అట్లా అరవడం అదంతా మంచిది కాదని తెలుసుకుంటున్నారు. అండ్ అలా అరవడం వల్ల కూడా అస్సలు ఏమీ యూజ్ అయితే ఉండదు. And kids will get traumatized.
వాళ్ళు భయపడతారు ఇంకా పని చేయడానికి. దానికన్నా వాళ్ళు పడి లేచి వాళ్ళే నేర్చుకుంటే చాలా బెటర్.
క్రేజ్గా ఉంది. అక్కడ ఇసురుతున్నారుగా, అక్కడ
అండ్ ఇక్కడ మోస్ట్లీ పేరెంట్స్ అందరూ
హ్మ్.
విసిరారుగా అక్కడ.
అట్లనే ఉంటారు.
మీరు అసలు మంచి టాపిక్సే మాట్లాడుకోరా?
అండ్ అదే రోజు ఇంకో ఇన్సిడెంట్ కూడా జరిగింది. లైక్ ఒక పెద్ద స్లోప్ ఉంది, అది చాలా కిందకుంది.
ఇప్పుడు మొన్న.
అండ్ దాని మీద మనం సైకిల్ మీద వెళ్తే కంపల్సరీ చాలా ఫోర్స్తో కిందకి వెళ్తాము. అయితే ఒక ఫాదర్ వాళ్ళ కొడుకుని ఎంకరేజ్ చేస్తున్నాడు. చాలా చిన్నోడు వాడు, లైక్ 6 to 7 years ఉంటాయి. వాడిని వెళ్ళమని ఎంకరేజ్ చేస్తున్నాడు. అప్పుడు మేము చూసి అనుకున్నాము, లైక్ అలా ఎలో చేస్తేనే వాళ్ళకి తెలుస్తుంది అండ్ వాళ్ళ క్యాపబిలిటీ తెలుస్తుంది, వాళ్ళు ఏం చేయగలరు తెలుస్తుంది, వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. లేదు పడిపోతారని చెప్పి మనం ముందే ఆపేస్తే లైక్ అసలు వాళ్ళు ఇంక అక్కడే ఆగిపోతారు. అట్లనే చాలామంది మనం కొన్ని నేర్చుకోకుండానే వదిలేసాం. మేబీ భయం అయి ఉండొచ్చు, దానివల్ల సేఫ్ కాదు, ఫిజికల్గా హర్ట్ అవుతామని చెప్పి, లేదంటే మెంటల్గా మన వల్ల కాదు అని చెప్పి చాలా థింగ్స్ వదిలేస్తాము. అండ్ మళ్ళీ మనం ఇప్పుడు అవన్నీ నేర్చుకుంటున్నాం, అవన్నీ హాబీస్లా చేసుకోవడానికి ట్రై చేస్తున్నాము. Like swimming, trekking, running, cycling ఇవన్నీ ఇప్పుడు హాబీస్. అవన్నీ అప్పుడు భయపడి చేయలేదు. కానీ ఇప్పుడు జనరేషన్ చాలా మారిపోయింది అండ్ వాళ్ళ పేరెంటింగ్ స్టైల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ వాళ్ళు ఎవ్రీ డే అప్డేట్ అవుతున్నారు ఇంకా బెటర్గా కిడ్స్ని ఎట్లా పెంచాలి అని చెప్పి. I think we're going on right way now. And మీరేమనుకుంటున్నారు దీని గురించి? Let me know. And yes, back to the topic. And మేము ఇంత దూరం నడిచాం కదా, కొంచెం కూడా కవర్ చేయలేదు మేము పార్క్లో. కానీ చాలా చోట్ల సీనరీ వ్యూ అయితే ఉంది. అక్కడ మేము ఫొటోస్ కూడా తీసుకున్నాము అండ్ అవి చాలా బాగా వచ్చినాయి. నేను ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను. అండ్ ఈ వీడియో ఎండింగ్లో కూడా కొన్ని పిక్చర్స్ యాడ్ చేస్తాను. ఇక్కడ సీజన్స్ మాత్రం భలే తెలుస్తాయి కదా, Fall season, స్ప్రింగ్ సీజన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అండ్ మేము అలా నడుచుకుంటూ హాఫ్ డే అయితే పార్క్లోనే స్పెండ్ చేసాము. అండ్ కొంచెం ఫుడ్ కూడా తీసుకెళ్ళాం కదా, అక్కడే కూర్చొని తిని మంచిగా లేక్ వ్యూని ఎంజాయ్ చేసి మాట్లాడుకొని కాసేపు జోకులు వేసుకొని బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీరు కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబింగ్.
లో బాగా ఎంజాయ్ చేసి ఫోటోలు దిగి అలసిపోయామన్నమాట.
అండ్ నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను.
ఇప్పుడేమో ఇక్కడ స్లోలో ఆల్ హైదరాబాదీ అని లాస్ట్ టైం వచ్చాం రెస్టారెంట్కి, చాలా బాగుంది ఫుడ్. ఇప్పుడు అక్కడికి వచ్చాం.
అండ్ మేము షూట్లో తీసుకున్న కొన్ని పిక్చర్స్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను, చూసేయండి. And see you in other videos. Bye.